అందరికీ నమస్కారం. ఈరోజు చిలుకద్వాదశి మార్నింగ్ టైం పూజ వీడియోని మీకు నేను షేర్ చేస్తున్నాను. ఎప్పటిలాగే తులసి దీపారాధన, విఘ్నేశ్వర పూజ, కృతికా దీపారాధన, తులసి పూజ వీటన్నిటిని చూస్తూ నాకు తెలిసిన చిలుకద్వాదశి విశేషాలు కొన్నిటిని మీకు నేను షేర్ చేస్తాను. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారంటండి. అలా మేల్కొని బృందావనంకి వెళ్ళి తులసీమాతను వివాహం చేసుకుంటారంట. ఈ కథ నుంచే మనకి ఈ చిలుకద్వాదశి ఈరోజు తులసికి శ్రీ మహావిష్ణువుకి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఈ కళ్యాణం ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే మన ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నాం, మన అమ్మాయికి మంచి వరుడు కావాలి, మన అబ్బాయికి మంచి వధువు కావాలి, మన ఇంటికి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి లాంటి కోడలు కావాలి అని అనుకుంటారో వారు, ఎవరికైతే పెళ్ళి కావట్లేదు, ఎప్పుడు చూసిన సంబంధాలు అనేవి ఏదో రూపేణా కుదరట్లేదు అనుకునేవారు, ఎవరికైతే పెళ్లి వయసు వచ్చింది, మంచి భర్త కావాలి, మంచి భార్య కావాలని కోరుకునే వాళ్ళు ప్రత్యేకంగా ఈరోజు తులసిమాత కళ్యాణం చూసినట్లయితే వారికి చక్కటి మంచి ఈడుజోడు అయిన అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి దొరుకుతుందని చెప్తారండి. మన ఇంట్లో కుదరదు కాబట్టి దేవాలయాల్లో ఈరోజు తప్పకుండా శ్రీ మహాలక్ష్మికి శ్రీ మహావిష్ణువుకి కళ్యాణం జరుగుతుంది. ఇదే తులసి కళ్యాణం. ఇది చూసి మీ రక్షతలు తలపైన ధరించినట్లయితే మీకైతే చాలా మంచి జరుగుతుందని చెప్తారు. ఈ విధంగా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు నేను ఈరోజు షేర్ చేశాను. చాలా విషయాలు ఉన్నాయి ఈ పండుగకు సంబంధించి. కార్తీక మాసం అంటే చాలా విశిష్టమైనది కదా. ఈరోజు సాయంత్రం మన ఇంట్లో ఎవరికైతే తులసి ఆనవాయితీ లేదు అనుకునేవారు కూడా ఈరోజు తులసిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు అంటండి. అలా పెట్టుకుని పూజించిన తర్వాత అనంతరం దేవాలయంలో కూడా పెట్టవచ్చంట. ఈ విషయం తెలియని వారి కోసం చెప్తున్నాను. నాకు తెలుసుకున్న అలాగే నేను విన్న నాకు నచ్చిన మాటలన్నీ కూడా నా వీడియోలో మీరు వినవచ్చు, చూడవచ్చు. పూజ అనేది మనసుకు నచ్చినట్లు చేసుకుంటే సంపూర్ణంగా ఉంటుంది. ఎవరి ఆనందం కోసమో ఎవరి గొప్ప కోసమో మనం ఏ పని చేయకూడదు. మన ఆత్మ సంతృప్తి ఎప్పుడైతే చెందుతామో అప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా దీవిస్తాడండి. మనకంతా మంచి జరుగుతుంది. మనం సంతోషంగా ఉన్నప్పుడే మనం అనుకున్నది జరుగుతుంది అని నేను అనుకుంటాను. ఒక పూజ కానీ ఒక పని కానీ ఏది తలపెట్టినా కూడా మనస్ఫూర్తిగా మనం చేయటం అయితే స్టార్ట్ చేయాలి. ఇష్టపూర్వకంగా చేయాలి, మనసు పెట్టి చేయాలి. అప్పుడే దైవం నుంచి ఆశీస్సులు వస్తాయి, చేసిన కష్టానికి ప్రతిఫలం కూడా వస్తుంది. చిన్న చిన్న మాటలే కానీ చాలా అర్థవంతమైనవి అనుకుంటాను ఒక్కొక్క మాట విన్నప్పుడు. అలాంటివి కొన్ని మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. రేపటి వీడియో కోసం వెయిట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. Thank you so much for watching. నన్ను సపోర్ట్ చేస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీ సపోర్ట్ చాలా అవసరం. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ని నాకైతే పెట్టండి. ఈ వీడియో చూసి మీరేమనుకుంటున్నారు అనేది తెలియచేయండి. ధన్యవాదాలు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఆ శివకేశవుల ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.